Welcome to G3 Media. Hyderabad Kota Susheela Satyanarayana trust chairman K Anandarao పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత బషీర్బాగ్ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం, శ్రీ నాగలక్ష్మి అమ్మవారిని సందర్శించి ఆశీర్వాదం తీసుకున్నారు. భక్తులతో కలిసి పూజ చేసిన అక్కడి వాతావరణాన్ని మరింత శోభాయమానంగా మార్చాయని పాల్గొన్న వారు చెప్పారు. దేవాలయ దర్శనాల తర్వాత కె ఆనందరావు ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. పేదలకు అన్నదానం, అవసరమైన వారికి సహాయక సామాగ్రి పంపిణీ వంటి కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు.
కెఎస్ ఆనందరావు, కోట సుశీల సత్యనారాయణ సేవా ట్రస్టు చైర్మన్గా ఉన్నా. అదేవిధంగా జై గణేష భక్తి సమితి తెలంగాణ రాష్ట్రానికి చైర్మన్గా ఉన్నాను. ఈరోజు నా జన్మదిన సందర్భంగా కోటమైసమ్మ దేవాలయం, భారత్ మాత దేవాలయం దర్శించుకున్న అనంతరం చార్మినార్ భాగ్యలక్ష్మి మా అమ్మవారిని ఈరోజు ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. భాగ్యలక్ష్మి అమ్మవారిని మా కుటుంబం అంతా చల్లగా ఉండాలి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలంతా చల్లగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకున్నాం. ఈ సందర్భంగా మా సేవా ట్రస్ట్ ద్వారా మేము అనాథాశ్రమంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతి ఏటా నిర్వహిస్తాం, ఈసారి కూడా నిర్వహిస్తున్నాం. నా జన్మదిన సందర్భంగా నాకు సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.